పేద మహిళల జీవనోపాధి మెరుగుపరచడానికి రాష్ట్ర ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ ద్వారా ప్రాథమిక కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుందని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ తెలియజేశారు. పట్టణంలోని డిఆర్డబ్ల్యూ కళాశాలలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కుట్టు శిక్షణ కేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. గూడూరు పట్టణంలోని స్థానిక డిఆర్డబ్ల్యూ కళాశాలలో పురపాలక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించనున్న కుట్టు శిక్షణ కేంద్రాన్ని నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద మహిళల జీవనోపాధి మెరుగుపరచడానికి రాష్ట్ర ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ ద్వారా ప్రాథమిక కుట్టు శిక్షణ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతుందని, ఇందులో శిక్షణ పొందిన వారికి కుట్టు మిషన్లను అందజేయడం జరుగుతుందని, మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనేక పథకాలను ప్రవేశపెట్టి అభివృద్ధి చెందడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు మస్తాన్ నాయుడు, బిల్లు చెంచురామయ్య, రహీం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం, ట్రైనింగ్ మరియు పంపిణీ కార్యక్రమం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత, మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత, మా లోకేష్ బాబు గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా బీసీ కార్పొరేషన్ ద్వారా మహిళలకి ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయలు విలువ చేసే కుట్టు మిషన్లు ఇవ్వాలనేటువంటి ప్రతిపాదనని పెట్టారు బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు. చాలా సంతోషం. ఎందువల్ల చెప్తున్నాను నేను, గత ఐదు సంవత్సరాల్లో అందరూ మహిళలు ఉన్నారు ఇక్కడ, అందరూ చాలామంది రకరకాల పార్టీలు ఓట్లు వేస్తారు. అయితే మీకు మొట్టమొదట అసలు పొదుపు అనే దాన్ని పెట్టింది చంద్రబాబు నాయుడు గారు, అదైతే గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఇప్పుడున్నటువంటి సిబ్బంది, మున్సిపల్ సిబ్బందికి మొట్టమొదటి వెలుగు అనే ప్రాజెక్టు పెట్టి మీ అందరికీ ఉద్యోగాలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. గత ఐదు సంవత్సరాల్లో మీలో చాలామంది కొంతమంది ప్రలోభాలకు లొంగి మేము మిషన్ ఇచ్చాం కాబట్టి మాకు ఓటు అడగలేదు మిమ్మల్ని. మీరు మనస్ఫూర్తిగా గుండె మీద చేసుకుని మీకు ఎవరు సహాయం చేశారో వాళ్ళే సహాయం చేసి రేపు ఇవే కాకుండా మరెన్నో ఇంకా కూడా రకరకాల కార్యక్రమాలు మనకి మహిళల ద్వారా చేసేటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఈరోజు స్త్రీ లేకపోతే జన్మం లేదు, స్త్రీ లేకపోతే ఏమీ లేదు. మీరు దేనికన్నా ఆద్యులు తల్లి, మీరు అనుకుంటే ఏమైనా జరుగుతుంది. కాబట్టి మీరు ఆలోచించేటప్పుడు కూడా ఏమైనా ఆలోచించాలి. వాళ్ళు ఎవరు మీకు వచ్చి చెప్పినా, ఒరే బాబు మాకు ఈ యొక్క సిలిండర్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు పుణ్యమైనా, మీరు వచ్చి మమ్మల్ని బలవంతం పెట్టబాకండి స్వామి, అప్పుడు చేస్తాం ఎలక్షన్లో అని చెప్పాలి. అంతేకాని మీరు డైరెక్ట్గా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తే దానివల్ల కొద్దిగా ఇబ్బంది అయింది నాకు కూడా. ఎందుకంటే నేను టౌన్లో ఉండేవాడిని, తొంభై రెండు వేలలో మున్సిపల్ చైర్మన్ చేసినవాడిని. ఇక్కడ ఎన్నో పొదుపు సంఘాలు, శ్రీలక్ష్మి గారు కలెక్టర్ ఉన్నారు, ఎన్నో పొదుపు సంఘాలు ఇక్కడ ఏర్పాటు చేసినవాడిని.
నేను మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచా. గెలిచిన తర్వాత కూడా పొదుపు సంఘాలతో కానీ అందరితో కూడా అందరితో మంచి పరిచయాలు ఉంటూ వాడిని. నేనే ఎమ్మెల్యేగా నిలబడితే నాకు వ్యతిరేకంగా చాలామంది ప్రచారం చేసి ఎందుకు చేశారో నాకు అర్థం కాదు. అంటే నేను పొదుపు లక్ష్మి సంఘాలు పెట్టినందుక, లేకపోతే ఆ రోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఎందుకు గ్యాస్ సిలిండర్లు ఇప్పించినందుకు నాకు అర్థం కావట్లేదు. కాబట్టి మీకు చెప్పేది ఒకటే, సునీల్ కుమారే కాదు, మీకు వేరే వాళ్ళు ఎవరున్నా ఒక సహాయం గవర్నమెంట్ ద్వారా, అంటే చంద్రబాబు నాయుడు కాబట్టి మేము సహాయం చేస్తున్నాం, ఆయన లేకపోతే మేము కూడా సహాయం చేయలేం. కాబట్టి అది గుర్తుపెట్టుకోమని చెప్పి తెలియజేస్తాను మీ భవిష్యత్తు కోసం. కాకుండా భర్త ఉద్యోగానికి పోయినప్పుడు ఇంట్లో భార్య కూడా కష్టపడితే రెండు చేతులు కలిపితేనే చప్పట్లు.
ఎవరు ఫోన్లో?
కాబట్టి మీ ఇంట్లో మీరు మీ భర్త గారు ఇద్దరు పనిచేస్తేనే కుటుంబం గడుస్తుంది, లేకపోతే చాలా కుటుంబాలు గడిచే పరిస్థితి కాదని చెప్పి ఒకసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలమ్మా. అంటే మేము పొలిటికల్గా చెప్తున్నది, రాజకీయంగా చెప్తున్నది.
నేను మీలా ఖాళీగా ఉంటాను శంకర్, ప్రోగ్రాంలో ఉన్నాను.
ఎలక్షన్ వస్తాయి, ఓట్లు వేస్తారు, అది వేరే కథ. ఓట్లు వేస్తారు, ఆ రోజు డబ్బులు పెడతారు, ఎవరికి వేస్తే వాళ్ళు వేస్తారు, అది వేరే కథ. కానీ గెలిచిన తర్వాత మీ గురించి ఆలోచించే నాయకుడు ఒకడు కావాలి. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే. ఇంకెవరు మీ గురించి ఆలోచించే వాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ మీకు మనసులో వేరే వేరే అభిమానం ఉన్నా కానీ ఒకసారి మనస్ఫూర్తిగా గుండె మీద చేసి మీరు ఆలోచించుకోండి. మీకు ఆ రోజు సిలిండర్, గ్యాస్ సిలిండర్ ఇచ్చింది ఎవరు ఒకసారి ఆలోచించుకోండి. అందుకని నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీకు పొదుపు లక్ష రుణాలు ఇచ్చింది ఎవరు నేను చెప్పాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా బ్యాంకులకు వెళ్ళి మేనేజర్లతో, ఫీల్డ్ ఆఫీసర్లతో కొట్లాడి లోన్లు ఇప్పించింది ఎవరు, ఇది కూడా మీరు గుండె మీద చేసుకుని ఒకసారి ఆలోచించుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.
గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సరం, ఈ ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం నుంచి బీసీ సంక్షేమ కార్యక్రమాల కింద బీసీ మహిళలకు సంబంధించి ఈ కుట్టు మిషన్ల శిక్షణా తరగతులను ఈ రోజు నుంచి ఇక్కడ మన డిఆర్డబ్ల్యూ కాలేజీలో ప్రారంభించుకోవడం జరిగింది.
ఏంటంట?
ఈ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారు మరియు మా మా చెంచురామయ్య గారు, మస్తాన్ నాయుడు గారు, మిగిలిన నా రహీం గారు, మిగిలిన పెద్దలందరూ ఈ కార్యక్రమానికి ఇచ్చారు, అలానే ఇచ్చేశారు. అలానే మెప్మా సిబ్బంది, ఇక్కడికి బెనిఫిషరీస్ కూడా హాజరు కావటం జరిగింది. మొత్తం మన గూడూరు కాన్స్టిట్యుయెన్సీకి ఐదు వందల యూనిట్లు టార్గెట్గా ఇచ్చున్నారు. అయితే మన గౌరవ శాసనసభ్యులు అడిషనల్గా ఇంకా ఇంకొక రెండు వందల యూనిట్లు కావాలని చెప్పని కాన్స్టిట్యుయెన్సీకి అడగటం జరిగింది. అందులో భాగంగా మన గూడూరు పట్టణానికి నూట ఇరవై టార్గెట్గా ఇచ్చున్నారు. ఆ నూట ఇరవై టార్గెట్లో బెనిఫిషరీస్ని కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇందులో రెండు బ్యాచ్లుగా ఈ డిఆర్డబ్ల్యూ కాలేజీలో రెండు క్లాస్ రూముల్లో ఈ కార్యక్రమాలు కొనసాగుతాయి. ఇది నిర్ణయించిన మేరకు తొంభై రోజుల నుంచి నూట ఇరవై రోజులు ఆ విధంగా ట్రైనింగ్ కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ శిక్షణకు హాజరైనటువంటి వాళ్ళు ఆ శిక్షణకు హాజరైనటువంటి పర్సంటేజ్ని బేస్ చేసుకొని వాళ్ళకి కుట్టు మిషన్లు కూడా ఉచితంగా అందజేయటం జరుగుతుంది. అలానే వాళ్ళ యొక్క జీవనోపాధులు మెరుగుపరుచుకోవడానికి ఒక మంచి అవకాశంగా ఈ యొక్క టైలరింగ్ని ఉపయోగించుకోవటం. అలానే వాళ్ళు ఎవరైతే వీళ్ళు గ్రూపుల్లో ఉంటారో మహిళలు, ఆ మహిళలు కూడా ఈ ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళ యొక్క జీవన స్థితిగతులను పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇక్కడ ప్రారంభించి ఇంకా వాళ్ళకి ఇంకేమైనా వసతులు కావాలన్నా కూడా మనము పురపాలక సంఘం నుంచి ఏర్పాటు చేసి వాళ్ళు ఒక మంచి వాతావరణంలో ఈ శిక్షణ నెరవేర్చుకునే పూర్తి చేసేదానికి చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ.
ఈరోజు స్వయం ఉపాధి కోసం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో బీసీలకు అందరికి కూడా ఒక ఉపాధి కల్పించే దాంట్లో భాగంగా కుట్టు మిషన్లు మంజూరు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తలంచి దాంట్లో భాగంగా ఈ జిల్లా ఈ కాన్స్టిట్యున్సీకి గూడూరు కాన్స్టిట్యున్సీకి ఐదు వందల కుట్టు మిషన్లు మంజూరు చేయడం జరిగింది. అయితే మిషన్ ఇచ్చినంత మాత్రాన్నే వాళ్ళు ఏం చేయలేరు కాబట్టి దానికి వాళ్ళకి ట్రైనింగ్ శిక్షణ శిక్షణ ఇచ్చి ఏదైతే టైలరింగ్ వాళ్ళకి శిక్షణ ఇచ్చి వాళ్ళకి మిషన్ ఇస్తే వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా సంపాదిస్తే కానీ కుటుంబం నడిచే పరిస్థితి లేదు కాబట్టి ఇటు మహిళలు కూడా ఇంట్లో ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఎంతో కొంత సంపాదించాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పొదుపు సంఘాలను తీసుకొచ్చి మహిళల్ని ఆర్థిక చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం చేశారు.
డైలీ రావాలా?
ఆ ప్రయత్నంలో భాగంగా వాళ్ళకి ఆ రోజు నుంచి ఈ రోజు లక్షలాది రూపాయలు రుణాలు తీసుకొని సక్రమంగా తిరిగి చెల్లించే కార్యక్రమాన్ని.
బాబు రెండు మా అమ్మకు ఒకటి, మా భార్యకు ఒకటి.
ఈ కార్యక్రమం ప్రారంభోత్సవానికి చేసినటువంటి మన నాయకులు గౌరవనీయులు శాసనసభ్యులు సునీల్ కుమార్ గారికి, అలాగే ఇక్కడ చేసినటువంటి నాయకులు పులి చెంచురామ గారికి, మస్తానాయుడు గారికి, అలాగే ఈ కార్యం నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి, మా స్నేహితులు చంద్రమౌళి గారికి మరియు శేఖర్ గారికి అందరికీ నమస్కారం.
సెకండ్. హలో అన్న, చెప్పండి అన్న.
మీరు మహిళలకు కానీ ఎవరికి కూడా అందిన పాపాన పోలేదు, కేవలం మాటల్లో మాత్రం ఉండింది. అదే తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకు ఒక సంవత్సరం లోపలే ఎవరైతే అర్హులైన స్త్రీలు ఉన్నారో స్త్రీ యొక్క ఎంపవర్మెంట్ అంటారు. ఎందుకంటే స్త్రీ కానీ సమృద్ధిగా ఉంటే ఆ కుటుంబం కూడా చాలా బాగుంటుంది అనేది ఒక తెలుగుదేశం యొక్క సిద్ధాంతం. అదేవిధంగా గతంలో కూడా డ్వాక్రా మహిళలు ఏర్పాటు చేసే ఉద్దేశం కూడా అదేనమాట. స్త్రీలు ఆర్థిక పరిపుష్టి పొందాలనే ఉద్దేశంతో మహిళా శక్తి కోసం పాటుపడిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఆ ప్రభుత్వానికి నాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన గూడూరు శాసనసభ్యులు సునీల్ కుమార్ గారు మనకు తక్కువ అలాట్మెంట్ ఉంటే కూడా లేదు, మాకు ఇక్కడ స్త్రీల గురించి ఎక్కువ కావాలని చెప్పని చేసి మనకు ఐదు వందల మిషన్లు నియోజకవర్గాన్ని సాధించి పెట్టిన ఘనత కూడా మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి చెందుతుంది. అదేవిధంగా ఈ రోజు కల్పించేటువంటి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని మన ఇంటిల్లపాదిలో మనకు కుట్టు మిషన్ ద్వారా ఎంతవరకు లబ్ధి పొందగలము, మనం ఎంతవరకు దాని మీద సంపాదించగలము చేసుకుంటారని ఆశిస్తూ, అదేవిధంగా దీనిలో ఈ మిషన్ మీకు అందజేయడానికి కూడా కొన్ని రోజుల పాటు ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్ ఖచ్చితంగా విధిగా మీరు హాజరు కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హాజరు ఖచ్చితంగా ఉంటేనే మాత్రం మీకు మిషన్ అందజేయబడుతుంది. హాజరు తక్కువగా ఉంటే కూడా మిషన్లు వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి స్త్రీలందరూ కూడా కుటుంబ స్త్రీలు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలని తెలియజేయడం మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.